ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారి గురించి మనము మాట్లాడుకున్నట్లయితే ఈ సంవత్సరం సెప్టెంబర్ నెలలో వృశ్చిక రాశి వారికి అన్నిటిలో కూడా మీదే పై చేయిగా కనిపిస్తూ ఉంది. అన్ని రంగాల వారికి కూడా అభివృద్ధి చెందుతూ ఉంటారు. గృహ జీవితంలో ఆనందం కనిపిస్తూ ఉంటుంది. కుటుంబంలో సఖ్యత కనిపిస్తూ ఉంటుంది. అలాగే పుణ్యనదీ స్నానం చేస్తూ ఉంటారు. గృహ జీవితంలో ఆనందం పొందుతూ ఉంటారు. కుటుంబ సౌఖ్యత కూడా కనిపిస్తూ ఉంది. దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. సోదరులతో సఖ్యత, రాజకీయ నాయకులకు కలుపుకుంటారు. ధనలాభం అనేది వీరికి ఎక్కువగా ఈ సంవత్సరము కనిపిస్తూ ఉంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. కానీ ఈ వృశ్చిక రాశి వారికి ప్రధానంగా అర్ధాష్టమ శని అనేది గోచరిస్తూ ఉంటుంది. కాబట్టి వీరు శనివార నియమాములు అనేవి ఖచ్చితంగా పాటించవలసిన అవసరం ఉంది. అలాగే వీరు కూడా శనివార నియమాలు పాటిస్తూ నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తూ ఆ నవగ్రహాల్లో ఉన్నటువంటి శనీశ్వరుడికి తైలాభిషేకము, దీపారాధన, అలాగే నువ్వులతో పూజ, నల్ల వస్త్రాన్ని స్వామికి సమర్పించడము లాంటివన్నీ కూడా చేసుకున్నట్లయితే, తిలదానం కూడా చేసినట్లయితే వీరికి శని బాధలన్నీ కూడా తొలగిపోయి జీవితంలో సుఖము ఆనందము అనేది ఈ యొక్క సెప్టెంబర్ నెలలో భాద్రపద మాసంలో ఎక్కువగా ఆనందదాయకంగా ఉండడానికి అవకాశం అనేది వీరికి కనిపిస్తూ ఉంటుంది. శుభం భవతు.